Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడో వచనము. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. During the days of Jesus' life on the earth, he offered the prayers and petitions with fervent cries and tears to the one who could save him from death. And he was heard because of his reverent submission. Praise the Lord.